స్టార్ట్ అన్న. సూర్యాపేట శ్రీ రామలింగేశ్వర గారి దేవాలయం మా తాతగారు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నిర్వహించి నిర్ నిర్మాణం చేసి వాళ్ళ శాయశక్తుల ప్రయత్నం చేసి ఒక యాభై ఏళ్ళ యాభై ఏళ్ళ చరిత్ర ఉన్న మన గుడిని మనకి ఇంత పెద్ద నగ ఇంత పెద్ద సిటీకి మనకు అందించి ఇన్ని పూజలు పునస్కారాలు ఇంత మంచి ట్రెడిషన్ని మనం క్యారీ అవుట్ చేస్తున్న ఈ గుడి గురించి ఒక చిన్న సమస్య మనకి ఇరవై ఏడవ తారీఖు నాడు కార్తీక మాసం అయిపోయిన తరుణంలో సుబ్రహ్మణ్య షష్ఠి కళ్యాణం తర్వాత మనం మనకెప్పుడున్న గుడికి ఉన్న ఒక సాంప్రదాయం ప్రకారంగా మనం ఉత్సవ విగ్రహాలతోటి ప్రతిసారి ఊరేగింపుకి వెళ్తాం. ఆ వెళ్ళిన తరుణంలో అయ్యగారు మన మన భక్తులు స్వాములు అందరూ వెళ్ళి వాళ్ళ ఆనందాన్ని వాళ్ళ భక్తిని నృత్య రూపంలో ప్రజలకి చాటించి ఇంత వైభవంగా జరిగిన మన కార్తీక మాసాన్ని ముగించుకున్నాం అనే ఆనందంతో మనం గుడికి వచ్చిన తర్వాత గుడిలో ఒక నాలుగు డ్యాన్స్ స్టెప్పులు వేయటం జరిగింది. అది కూడా స్వాములు వీడియోలు తీయటం జరుగుతుంది, చిన్న స్వాములు డ్యాన్సులు చేయటం జరిగింది పాటకి. అయితే అక్కడ తప్పిదం అనేది మన డీజే స్వామి వల్ల ఒక పాట వేయటం జరిగింది. వీళ్ళు ఒక కోలాహలమైన ఆనందంలో ఉండటం వల్ల అది దాన్ని పట్టించుకోలేక మా అయ్యగారు దాన్ని గమనించక డ్యాన్సులు వేయటం జరిగింది. దాన్ని తీసుకొని మన చుట్టుపక్కలున్న కొంతమంది మన గుడి మీద, మహిళల మీద, అయ్యగారు మీద చాలా అసభ్యకరమైన పోస్టులు ఆన్లైన్లో పెట్టి గుడిని, అయ్యగారిని, క్యా క్యారెక్టర్ని, మహిళల మీద ఉన్న మహిళలు డ్యాన్స్ వేస్తున్న దాన్ని కూడా దొంగతనంగా వీడియోగా తీ వీడియోలు తీసి దాన్ని పోస్ట్ చేసి ఆన్లైన్లో నిన్న కొద్దిగా రభస చేయటం జరిగింది. అది మా దాకు దృష్టికి వచ్చింది. దాన్ని ఖండించాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ని కాల్ చేస్తున్నాం. మా అయ్యగారు తర్వాత మాట్లాడతారు, వారి బాధ ఏంటో చెప్తారు.
మీడియా మిత్రులందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా అన్ని రకాలైనటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారం. నా పేరు సతీష్ కుమార్ శర్మ. నేను విద్యానగర్ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో గత పదకొండు సంవత్సరాలుగా దేవాలయంలో అర్చకత్వాన్ని నిర్వర్తిస్తూ ఉన్నాను. నేను నేను స్మార్తం చెప్పుకోవడమే కాక శైవాగమం చెప్పుకొని ఆగమోక్తంగా దేవాలయంలో సకల శాస్త్రీయ సంబంధమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తిస్తూ ఉన్నాను. ఈ పదకొండు సంవత్సరాలలో స్వామివారికి ఎన్నో వైవిధ్యభరితమైనటువంటి పూజలు, అదేవిధంగా శాస్త్రీయ సంబంధమైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించడం జరుగుతూ ఉన్నది. మరి ఈ పదకొండు సంవత్సరాల్లో స్వామివార్ల ఊరేగింపులన్నీ కూడా చేస్తూనే వస్తున్నాం మేము. ప్రతి సంవత్సరం కూడా మనం అయ్యప్ప పడిపూజ కానివ్వండి, లేదా సుబ్రహ్మణ్య షష్ఠి కానివ్వండి, మహాశివరాత్రి పర్వదినం కానివ్వండి, లేదా ఏ విశేషమైనటువంటి పర్వదినం అయినా సరే పెద్ద పెద్ద దేవాలయాల్లో కళ్యాణం అయిన తదనంతరం స్వామివారికి పూలదండలతోటి మనం నృత్యాలు ఏ విధంగా అయితే చేస్తామో ఆ విధంగా ఆ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామివారి ఊరేగింపు అంతా కూడా కోలాహలంగా మాతస్వాములు, శివస్వాములు ఉన్నారు, అయ్యప్ప స్వాములు ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు. అందరం కూడా అందరం కలిసి కోలాహలంగా నృత్యాన్ని ప్రదర్శిస్తూ ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నాను నేను ఇది. కానీ ఈ సంవత్సరం జరిగినటువంటి సరే జరిగినది తప్పు అయితే కాదు, కానీ అది తప్పుగా వచ్చినటువంటి మ్యూజిక్ అనేది మేము గమనించకపోవడం అనేది తప్పు. అయితే అందులో విషయంగా ఏంటంటే ఆ డీజే అతన్ని అతను ప్లే చేసేటువంటి అతను ఎవరైతే ఉన్నారో ఆల్ మిక్స్డ్ వీడియో అనేటువంటిది పెట్టడం జరిగింది. మేము దాన్ని గమనించుకోవాలి. అంటే నృత్యం చేస్తూ ఉన్నాం పిల్లలు మేము అందరం కూడా సరదాగా, కానీ కావాలని మేము ఈ దేవాలయంలో నేను చేయదలుచుకుంటే పదకొండేళ్ల పాటు నేను ఈ దేవాలయంలో ఉండను. పదకొండేళ్ల పాటుగా ఇక్కడికి వచ్చేటువంటి మహిళలు కానివ్వండి, ఇక్కడికి వచ్చేటువంటి స్వాములు కానివ్వండి, ఇక్కడికి వచ్చేటువంటి మీడియా మిత్రులు కానివ్వండి, భక్తులు కానివ్వండి, ఎవరైనా సరే ఎవరైనా ఏదో ఒక విధంగా మనకి కంప్లైంట్ అనేటువంటిది జరిగేది. కానీ ఈ పదకొండు సంవత్సరాల్లో ఎటువంటి ఇబ్బంది నేను చేయనప్పుడు ఈ పదకొండేళ్లలో జరగనటువంటిది ఈ సంవత్సరం అది కూడా రాత్రి పదకొండింటికనే ఒక ఆయన రాశారు, పన్నెండు గంటలకని ఒకరు రాశారు, ఒంటి గంట అర్ధరాత్రి పూట హల్చల్ చేస్తున్న అయ్యగారని రాశారు. నేను మా దేవాలయంలో సీసీ ఫుటేజ్ ఉంది, మీకు ఇబ్బంది ఏం లేదు, మీరు ఎవరైనా చూసుకోవచ్చు దాన్ని. నేను పది పదిన్నర దాటి ఇంతవరకు దేవాలయంలో ఎప్పుడూ లేను, ఒక మహాశివరాత్రి రోజు, కార్తీక పౌర్ణమి రోజు తప్ప. ఎందుకంటే ఆ రోజు మనకి శైవాలయాలన్నిటిలో ప్రధానమైనటువంటి పర్వదినాలు. ఆగమోక్తంగా ఏంటంటే లింగోద్భవం అయిపోయిన తర్వాత స్వామి కళ్యాణం చేయాలి కాబట్టి పన్నెండు నుంచి నాలుగు గంటల వరకు నేను ఉండడం జరుగుతుంది దేవాలయంలో. నాలుగు నుంచి నాలుగు మళ్ళీ తెల్లవారుజామున ఐదు గంటల నుంచి మళ్ళీ యథావిధిగా నెక్స్ట్ డే పూజలన్నీ కూడా మనం చేసుకుంటూ ఉంటాం. అంతేగాని పదకొండు గంటలకి తీన్మారు నృత్యాలు అనేటువంటివి రాయడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. అదేవిధంగా క్షుద్ర పూజలు, తాంత్రిక పూజలు అని రాశారు. మన మీడియా మిత్రులు, మన పాత్రికేయుల వాళ్ళకు కూడా చాలామందికి నేను అన్ని రకాలైన శాంతి పూజలు చేశాను. మరి అందులో క్షుద్ర పూజ ఎక్కడుందో, అదేవిధంగా దానికి సంబంధించిన తాంత్రిక పూజ ఎక్కడుందో నాకైతే ఇంతవరకు తెలియలేదు. ఎందుకంటే తాంత్రికం అనేటువంటిది నాకు వచ్చినట్లయితే మహబూబ్ నగర్ నుంచి, హైదరాబాద్ నుంచి తాంత్రికులను పిలిచి మా గుళ్ళో అయ్యప్ప పడి పూజ ఎందుకు చేయిస్తాను? నేను నేనే చేసుకుంటాను కదా. మిగతా పూజలన్నీ చేసినట్టుగా తాంత్రిక పూజలు కూడా నేనే చేసుకుంటాను కదా, వేరే వాళ్ళని ఎందుకు పిలుస్తాను నేను?
ఈ విధంగా నా యొక్క గౌరవాన్ని అప్రతిష్ట పాలు చేయడం అనేటువంటిది, విలువైనటువంటి గౌరవాన్ని అప్రతిష్ట పాలు చేయడం అనేటువంటిది అయితే మంచి పద్ధతి కాదు. సరే, మన అందరూ అని కాదండి, మన మీడియా మిత్రుల్లో నాకు సహకరించినటువంటి మిత్రులు తొంభై ఎనిమిది శాతం ఉన్నారు. అందులో ఎటువంటి సందేహం అంటే నేనేదో తప్పు చేశాను కాదండి. ఇప్పుడే కాదు, ఈ పది సంవత్సరాలలో ఎవరైనా సరే మన మీడియా మిత్రులు కానివ్వండి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఎవరైనా సరే ఈ పది సంవత్సరాల్లో మీ అందరూ నన్ను ఆదరించి ఉన్నారు. ఈ తొంభై ఎనిమిది శాతం, ఒకటి రెండు శాతం అనేటువంటిది ఇటువంటి రాతల్లో రాయకూడదు. ఏదైనా ఆధారం ఉన్నట్లయితే నిరూపించండి, నేను కూడా మాట్లాడతాను, తప్పులేదు దాంట్లో. ఏదైనా ఆధారం ఉందిగో శాస్త్రి గారు మీరు ఈ తాంత్రిక పూజ చేశారు, లేకపోతే ఈ కపాలాలు పెట్టారు, లేకపోతే ఈ పుర్రెలు పెట్టారు, లేకపోతే ఇంకేదైనా చేశారు, లేకపోతే ఇంకేదైనా చేశారండి అంటే నేను మాట్లాడతాను, దానికి బాధ్యుణ్ణి నేను. అంతేగాని ఉత్తగా మనం ఏదో ఇక దొరికింది మన చేతిలో ఉన్నది కదా అని అంటే తొంభై ఎనిమిది మంది రాయినప్పుడు ఉన్నటువంటి ఇంకో ఇద్దరు రాశారు అంటే వాళ్ళ దగ్గర ఏదైనా ఆధారం ఉండాలి కదండి, ఆధారం రావాలి కదా. నిరాధారమైనటువంటి ఆరోపణలు అనేటువంటివి సమంజసం కావు. మీ అందరికీ కూడా నేను చెప్పేటువంటి విన్నపం ఏంటంటే, పదకొండు సంవత్సరాలుగా ఈ దేవాలయంలో మీతోటి, భక్తులతోటి, అందరితోటి మన్ననలు పొందినటువంటి వ్యక్తిని నేను. నాపై ఇటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం అనేది సమంజసంగా లేదు. రెండవది ఏంటంటే, ఇప్పుడు షేర్ చేస్తున్నటువంటి వీడియో ఏదైతే ఉందో ఆ వీడియోకి మాకు దేవాలయంలో జరిగినటువంటి సంబంధానికి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకయ్యా అంటే డీజే వాడి తప్పిదం తప్ప మేము ఎవ్వరం కూడా కావాలని ఆ డ్యాన్స్ పెట్టుకొని మేము పాటలు వేయలేదు, నృత్యాలు చేయలేదు. ఎందుకంటే మనం దేవుడి సేవ జరిగేటప్పుడు అంతా కూడా మన వాళ్ళే వచ్చి తీశారు, మన వాళ్ళే వచ్చి వీడియోలు తీశారు, మన వాళ్ళే వచ్చి యూట్యూబ్లో పెట్టుకున్నారు. అప్పుడు కూడా మా మహిళా భక్తులు, మా శివస్వాములు, మా అయ్యప్ప స్వాములతో నేను నృత్యం చేశాను అక్కడ. గత పదేళ్ల నుంచి ఎప్పుడూ చేస్తూనే ఉన్నాం. నేను ఒక్కనే కాదు, ఏ దేవాలయంలో అర్చకుడైనా ఎందుకు చేస్తారంటే ఇదంతా కూడా వీళ్ళందరూ కూడా మన ఫ్యామిలీ అనుకోబట్టి నడుస్తుంది. అంతేగాని ఇదేదో తప్పిదంలాగా, ఇదేదో అయ్యగారు ఏదో నృత్యాలు చేశారు, ఏదో తీన్మార్లు తీన్మారు అనేటువంటి డ్యాన్సు నాకు ఇంతవరకు తెలియదండి. నేను పదకొండు సంవత్సరాలు చెప్పులు వేసుకోక, నేను అమ్మవారి ఉపాసకుడిని. నేను ఏ అమ్మాయితో కానీ ఇలా మిస్బిహేవ్ చేశానని ఈ పదేళ్లలో మీకు ఎవరు చెప్పినా నేను దానికి బాధ్యుణ్ణే. నేను అటువంటి వాడిని కాదు. మీరు నిరాధారమైనటువంటి ఆరోపణలు దయచేసి చెప్తున్నా, ఎవ్వరు కూడా చేయకూడదు. ఆధారం ఏదైనా ఉంటే తీసుకురండి, నేను మాట్లాడతాను. నేను మాట్లాడిన తర్వాత అది తప్పు అయితే మీరు వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నేను చెప్తున్నాను దాంట్లో నిరాధారమైనటువంటి ఆరోపణలు దయచేసి ఎవరు చేయొద్దు. ఎందుకంటే ఇక్కడ నాకేం జరగదండి, ఏమవుతుంది, ఈ గుడి కాకపోతే ఇంకో గుడి చూసుకుంటాను నేను. కానీ ఇక్కడ మహిళా భక్తుల్ని కించపరచకూడదు మనం. ఎందుకంటే అందరూ వచ్చి సేవ చేసేవాళ్ళు, వాళ్ళు వాళ్ళకి ఇంట్లో ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు నాదేముంది, నేను మా మా ఆవిడ ఒక్కడే చెప్పుకుంటా, ఏ అట్లా కాదమ్మా ఇగో ఇట్లా జరిగిందని చెప్పుకుంటాను. కానీ మహిళలు కానివ్వండి, లేదా మా ధర్మకర్తలు కానివ్వండి, లేదా దేవాలయానికి ఇంకా కొత్తగా సేవ చేద్దామని వచ్చేటువంటి వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. మన మీడియా మిత్రుల వారి యొక్క దంపతులు కానివ్వండి, వారు కానివ్వండి, అందరూ మన గుడికి వస్తూనే ఉంటారు. వారు కూడా సేవలో పాల్గొంటూనే ఉంటారు. ఈ రోజు వరకు నేనైతే వందకి వెయ్యి శాతం ఇంతవరకు ఎవరితోటి నేను ఎటువంటి అసభ్యకరమైనటువంటి నృత్యాలు కానివ్వండి, అసభ్యకరమైనటువంటి డ్యాన్సులు కానివ్వండి, ఏవి కూడా మన ఆలయంలో ఇంతవరకు నిర్వర్తించలేదు. మొన్న జరిగింది కూడా వందకి వెయ్యి శాతం డీజే వారి తప్పిదమే. అందులో ఎటువంటి కాకపోతే గమనించలేదు మేము, ఏమంటారు ఆడుతూ ఉన్నాం కాబట్టి దాన్ని గమనించకపోవడం వల్ల. అందుకే చూడండి మీకు అక్కడ నలభై నిమిషాలు మాత్రమే, నలభై సెకండ్లు మాత్రమే వీడియో ఉంది అందులో. కానీ కావాలని చేసినటువంటి తప్పిదమైతే కాదు. దయచేసి పాత్రికేయులందరూ కూడా గమనించగలరు. మా దేవాలయాన్ని మమ్మల్ని అగౌరవపరచకండి. రాసినటువంటి వారందరూ కూడా తెలియపరుస్తున్నా.
నుంచి వస్తున్నామండి. ఇంత కూడా రిమార్క్ ఎప్పుడూ రాలేదు. అయ్యగారు కూడా మమ్మల్ని ఎట్లా చూసుకుంటాడంటే ఒక అమ్మలాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లెలాగా చూసుకుంటాడు తప్ప ఏ విధంగా ఎట్లా కూడా చూసుకోడు.
అన్న నమస్తే. వచ్చిర్రా?
చాలా బాగా చూసుకుంటారు. అట్లా చూసుకునే వాళ్ళైతే మేము ఇక్కడికి ఎందుకు వస్తాము? ఆయన వాళ్ళకి వచ్చిన అవసరమే ఉంది అసలు.
గులానన్నం అవుతుంది ఏంది వాళ్ళకి?
రమ్మనండి, వాళ్ళని తీసుకొని రావాలి ధైర్యం ఉంటే.
బయటికి రమ్మనండి. మమ్మల్ని మీద అట్లా ఎందుకు చేయాలి?
క్షమాపణ చెప్పిన దాకా మేము వదిలిపెట్టాము. ఇప్పుడు వాడొచ్చి వాడొచ్చి మాట్లాడాలి, ధైర్యం ఉంటే మాట్లాడాలి.
మొత్తం నోరు దూల అయిందండి. అలాగే
ఆడవాళ్ళ దగ్గర గాజులు వేసుకున్నాడా లేకపోతే ఏమన్నా చీర కట్టుకున్నాడా వెదవగాడు
మంది మీ మంది మీద రుద్దుడేందండి?
ఇప్పుడు ఈ గుడని కాదు, ఏ గుడికి సేవకు పోయినా మళ్ళీ ఇదే రిమార్క్ వస్తుంది కదండి.
మాట్లాడినోడు?
అట్లా కాదు కదా
ఆ.
ఆడవాళ్ళని కించపరచడం కాదు, వాడు ఆడంగి వెదవ కాబట్టి వాడు మాట్లాడుతున్నాడు
వచ్చేది.
అలా జరిగి ఉంటే మేము ఇన్ని సంవత్సరాల నుంచి వచ్చేవాళ్ళం కాదు కదండి.
అసలు. ఇన్నేళ్ళ నుంచి రాం కదా మేము, మాకు అవసరం లేదు కదా మహిళని అట్లా కించపరచడం వాడికి అంత.
ఒక్కొక్క గుళ్ళే పదిహేను పదహారు ఏళ్ళ నుంచి చేస్తున్నామండి మేము. ఒక్కొక్కసారి మా భర్తలకు అన్నం కూడా వండిపోము. వీళ్ళు వీళ్ళు ఏమైతున్నారు, గుళ్ళే సేవ చేస్తున్నారుగా, మనం ఒకనాడు ఉపాసం ఉండి తోలరు కదా.
అంటే కావాలని నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు కావాలని.
మాకు కూడా ఎంత బాధ ఉంటుందండి ఇట్లా చేస్తే.
వాళ్ళు క్షమాపణ వచ్చి చెప్పాలి మాకు.
ఆ,
వాళ్ళకి ఆడపిల్లలు, అన్న చెల్లె అక్క తమ్ముడు ఎవరు లేరు వాళ్ళకండి.
ఆ అక్క తమ్ము అక్క చెల్లె ఉన్నదైతే
మమ్మల్ని అన్నీకి ఆయన ఎవరండి? మమ్మల్ని అన్నికి
ఆ సాంగ్ పొరపాటున
మాట్లాడాడు వాడు.
మమ్మల్ని అన్నికి ఎవరు ఆయన?
డీజే పెట్టింది కాబట్టి ఒక
ఆహా,
మా అన్న, మా తమ్ముడా, మా బావ, ఎవరైనా అసలు
అంత అలా వచ్చింది.
ఇలాంటి అంటేందుకు వాళ్ళకి
వాడికి లేదా భార్య
వేస్ట్ గాడు,
అవసరం లేదు.
లేదా, అక్క లేదా, చెల్లె లేదా?
పోరంబోకముండా కొడుకు.
సూర్యాపేట.
పెట్టినట్టు మాట్లాడు
జై వాసవి, జై శ్రీరామ్. మా రామలింగేశ్వర స్వామి గుడికి మేము ఇప్పుడు ఒక ఇరవై సంవత్సరాలు, ఇరవై రెండు సంవత్సరాల నుండి వస్తున్నాండి.
స్లోగా స్లోగా.
ఎప్పుడు కూడా ఇది మన దేవాలయము అనేది మా ఇంటి ఈ గుళ్ళో ఎట్లా ఉంటామో అట్లా అనుకొని మేము వస్తున్నాము. కాకపోతే ఇక్కడ మనకు అంత స్వేచ్ఛ అనేది ఏంటంటే, ఇప్పుడు మనకు అయ్యగారైన భక్తుల్ని ఒక ఆ తల్లి, అక్క, చెల్లె, అన్న, తమ్ముడు అన్న ఉద్దేశంతో అందరినీ కలుపుకొని పోయి మంచితనంతో చేసుకుంటుండు కాబట్టి ఇన్నేళ్ల వరకు కూడా ఈ గుడి ఇంత పేరు వచ్చింది ఊళ్ళో. మరి ఆ పేరు వచ్చినందుకు తెలియదు, ఏదో తెలియదు నాకు. కానీ ఇప్పుడు అన్ని అయ్యగారి మీద ఇవన్నీ రావడము, లేడీస్ మీద. ఇప్పుడు భక్తితోటి సేవ చేయాలి భగవంతునికి అని వస్తారండి. ఆ భక్తితోటి వచ్చిన మహిళల్ని కించపరచడం అనేది కొంచెము బాధ కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ అది వాళ్ళు ఎట్లా అనేది వాళ్ళకి తెలుసా తెలియదా భగవంతునికి తెలుసు. ఇప్పుడు ఆ విషయం నలుగురికి తెలిసినప్పుడు ఇంకోసారి చే- వేరే వాళ్ళైనా వచ్చి చెయ్యాలన్నా కానీ అది చాలా బాధ అవుతుంది కదా. ఇప్పుడు మంచితనంతో భక్తుడికి దేవుడికి సేవ చేయాలన్న ఉద్దేశంతో మేము అందరం కూడా వచ్చి చేసేది. దాన్ని ఇట్లా తీసి ఇప్పుడు అందరికీ పది మందికి యూట్యూబ్లలో ఇవన్నీ పెట్టి చేసి దాన్ని రచ్చ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. అయ్యగారు ఇప్పుడు అందరినీ, ఒక మహిళల్ని కాదండి, బ- శివస్వాములైనా అయ్యప్ప స్వాములైనా భక్తుల్ని అందరినీ కూడా ఒక అన్న తమ్ముళ్ళలాగా చూసుకుంటున్నారు. ఇన్నేళ్ళ నుండి మీరందరూ కూడా వస్తున్నారు. ఎవరిని ఏమన్నా కించపరిచే విధంగా, ఎవరినైనా ఒక అసభ్యకరంగా మాట్లాడే విధంగా కూడా ఎవరైనా చూసిరా? ఆ, ఎందుకంటే అది మన భగవంతునిది, అందరం ఒకటే. అయ్యగారుని ఇప్పుడు పేరు వచ్చిందనా, మరి ఏది పేరు, గుడికి పేరా ఏది అనేది తెలవ, అట్లా వస్తుందని చేస్తురా ఏందా అనేది. కానీ ఆ విషయాలైతే ఇన్నేళ్లలో కూడా మేమైతే ఎప్పుడు కూడా చూడలేదండి. అది మాత్రం మేమైతే నమ్మము.
చేస్తున్నామండి. ఏ రోజు ఇలాంటి నెగిటివ్ అయితే రాలేదు. ఆ రోజు ఊరేగింపు నైన్ వరకు నేను కూడా చూశాను. నైన్ తర్వాత ఇక్కడ గుళ్ళో పాటలు అయితే పెట్టారులే కానీ ఇలాంటి డీజే సాంగ్స్ నేను వినలేదు. అయ్యగారు అయితే మమ్మల్ని ఎప్పుడూ మంచిగానే చూసుకుంటున్నారు, ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా. పని ఉన్నప్పుడు మేము లెవెన్ ట్వెల్వ్ వరకు, శివ శివరాత్రి రోజు one o'clock two o'clock వరకు కూడా ఇక్కడే ఉంటామండి. ఇలాంటిదైతే ఇన్ని ఇయర్స్లో ఎప్పుడూ లేదు. అయ్యగారు వచ్చాక గుడి చాలా డెవలప్ అయింది. స్పెషల్ పూజలు ఇవన్నీ కూడా అందరినీ ఇంట్లో మెంబర్స్ లాగా చూసుకుంటారు. అమ్మ రజిత లేట్ అయింది ఎలా వెళ్తావురా, ఎవరన్నా ఉన్నారా, ఒక్కదాన్ని వెళ్ళేస్తావా అని పంపించిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఇలాంటి రోజులు అయితే లేవు. దయచేసి ఇలాంటివి రానివ్వకుండా చూడండి. మాలాంటి ఆడవాళ్ళు గుడికి రావాలంటే భయపడే సిచ్యువేషన్ రాకూడదు.
ఇలాంటి వీడియోలు ఉండటం వల్ల మాకు ఇంట్లో కూడా ఇబ్బంది అవుతుంది కదండి.
ఇంట్లో ఇబ్బంది అవుతుంది.
అట్లాంటి
అందరు ఒక తీరు ఉండరు కదండి.
ఇలా చేస్తే మేము ఫైవ్ టెన్ ఇయర్స్ నుంచి రాము కదండి టెంపుల్కి.
ఇంటికాడ భర్తలు అందరు ఒక తీరు ఉండరు కదండి. అందుకోసము ఇలాంటిది ఎప్పుడైనా
మళ్ళీ రావడానికి ఇబ్బంది
మళ్ళీ కొత్త సేవకులు రావాలన్నా భయపడకూడదండి.
ఇంకోసారి రానియొద్దు. అందరికీ నమస్కారం చేసి చెప్తున్నాను.
కావాలని నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు.